Hi everyone, welcome back to Chaithu Magical Vlogs. ఈరోజు వ్లాగ్లో ఫ్రూట్ సలాడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ఫ్రూట్ సలాడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఫుల్ క్రీముడ్ మిల్క్ ఉంటాయి కదా, అవి ఒక హాఫ్ లీటర్ తీసుకున్నానండి. ఇక్కడ నేను ఆల్రెడీ పాలను వేడి చేసి పెట్టుకున్నాను. ఇలా బాగా మరిగించి పెట్టుకోవాలి పాలని. క్రీముడ్ మిల్క్ తీసుకోవడం వల్ల ఫ్రూట్ సలాడ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక three to four tablespoon వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. షుగర్ మెల్ట్ అయ్యేలోపు ఒక బౌల్లోకి టూ టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నార్మల్ మిల్క్ వేయాలి. హాట్ మిల్క్ వేయకుండా నార్మల్ మిల్క్తో దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా చూసుకోవాలి. బాగా పల్చగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ముందుగా మరిగించి పెట్టుకున్న పాలలోకి యాడ్ చేసుకోవాలండి. కస్టర్డ్ పౌడర్ మిక్స్ వేస్తూ కలుపుతూ ఉండాలండి, లేదంటే ఉండలు కడుతుంది. ఇలా మంచిగా కలుపుకున్నాక దీన్ని ఒక టూ మినిట్స్ వరకు మరిగించుకోవాలి. కావాలి అంటే ఇలాచి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా టూ మినిట్స్ మరిగించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కాస్త చల్లారాక దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కంప్లీట్గా చల్లారాక ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు దీనిపై క్యాప్ పెట్టేసి ఒక half an hour or one hour వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. వన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుండి తీసి ఇప్పుడు ఈ సలాడ్లోకి మనం ఫ్రెష్గా కట్ చేసుకున్న ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే బనానా, యాపిల్ అలాగే పోమోగ్రానైట్ యూజ్ చేస్తున్నాను. ఫ్రూట్స్ కాకుండా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. ప్రజెంట్ నేనైతే ఇవే యూజ్ చేస్తున్నాను. మీరు మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫ్రూట్స్ అన్నింటినీ ఈ సలాడ్లోకి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రూట్ సలాడ్లో మెయిన్గా apple, banana, pomegranate must and షుడ్గా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫ్రూట్ సలాడ్కి బనానాతో టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని మొత్తాన్ని ఇప్పుడు బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఫ్రూట్ సలాడ్ రెడీ. ఈ ఫ్రూట్ సలాడ్ కన్సిస్టెన్సీ అనేది ఇలా చిక్కగా ఉండేలా చూసుకోండి. ఫ్రూట్స్ అన్నీ వేసాక కాసేపటి తర్వాత అది కాస్త సెట్ అవుతుంది, ఎందుకంటే ఫ్రూట్స్లో నుండి కూడా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా. సో ఆ కన్సిస్టెన్సీ అనేది కొంచెం సెట్ అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఫ్రూట్ సలాడ్ రెడీ. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా చిక్కగా ఉన్నప్పుడైతే సేమ్ ఐస్ క్రీమ్ టేస్టే ఉంటుంది మనకి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.